ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న తిమ్మరాజు చెరువు ఆయకట్టుకు సంబంధించి ఒట్టిగడ్డ సబ్ డివిజన్కి సంబంధించి ఆఫీస్లో ఉన్నాం. ఇక్కడ ఏఈఈ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. అసలు ఈ రోజు తిమ్మరాజు చెరువు ఆయకట్టు నుండి 6096 ఎకరాలకు నీరందించే అవకాశం ఉంది. అయితే ఈ నీరందించే భాగంలో ఇటు ఎర్రవరం రోడ్లో కానీ అలాగే లింగంపర్తి రోడ్లో కానీ ఉన్న కాలువల నుండి నీరు రైతులకు చేరాలంటే చాలా ఇబ్బందికర వాతావరణం ఉంది. అయితే దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు మెయిన్ రోడ్లో నుండి ఈ యొక్క కాలువలు వెళ్ళడం వల్ల అక్కడ చెత్తా చెదారం పెరిగిపోయి ఒక్కొక్కసారి రైతులు కూడా అక్కడ తీసుకున్న ఆ షీల్డ్ తీసుకున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఇక్కడ ఏఈ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇవాళ ఈ యొక్క ఏదైతే తిమ్మరాజు చెరువు ఆయకట్టుకు సంబంధించి కాలువలు ఉన్నాయో దానికి సంబంధించి షిల్టులు తీయడానికి ఏమన్నా మీకు ఆర్డర్లు వచ్చినాయా?
సిల్ట్ తీయడానికి ఇంచుమించుగా 21 లక్షలకి పరిపాలన ఆమోదం వచ్చిందండి. అయితే వాటిని టెండర్ పిలిచారు. టెండర్ కూడా తీసుకోవడం జరిగింది. అయితే పనులు స్టార్ట్ చేయడానికి కాంట్రాక్టర్లు ముందుకొచ్చారు. ఏలేశ్వరం మెయిన్ కాలువ డిస్ట్రిబ్యూటరీ మీద ఎక్కువ కలవట్లు కట్టున్నారండి. అవన్నీ ఎప్పుడో కట్టున్నారు. కాకపోతే ఆ డీసిల్టింగ్ తీయడానికి ఆ కలవట్లనేవి ఇప్పుడు ఇబ్బందిగా ఉన్నాయండి. కాబట్టి
అంటే గతంలో లింగంపర్తి నుండి వచ్చే సిరిపురం వరకు వెళ్ళే మెయిన్ కాలువ ఆనుకుని ఉన్న కొన్ని గృహాలని తొలగించారు.
ఆ! చెప్పండి. అవునండి.
తొలగించిన తర్వాత నీరు అందే వాతావరణం ఉంది. అయితే ఇక్కడ ఏదైతే ఏలేశ్వరం నగరంలో నుంచి ఎర్రవరం వరకు ఈ కాలువ ఉందో, పంట కాలువ ఉందో, అది మీ ఎవరైతే ఈ ఎంక్లోజ్మెంట్స్ సంబంధించి ఎదరకు వచ్చేసారో షాపులు ఇవన్నీ కూడా చాలా అడ్డంకంగా ఉంది. దాంట్లో షిల్ట్ తీయడం మీకు ఎలా సాధ్యపడుతుంది?
ఆ సిల్ట్ తీయడానికంటే ఇప్పుడు ఎక్కువగా కలవట్లయితే అడ్డొస్తాయండి ఖచ్చితంగా. దానికోసం మేము ఆల్రెడీ రెవెన్యూ డిపార్ట్‌మెంట్‌కి, మున్సిపల్ డిపార్ట్‌మెంట్‌కి ఎంక్రోచ్‌మెంట్స్ రిమూవ్ చేయమని చెప్పి లెటర్స్ చాలా సార్లు రాసున్నామండి. రీసెంట్‌గా వర్క్ శాంక్షన్ అయినప్పుడు కూడా ఇన్ఫార్మ్ చేసాం. అవి తీస్తే మేము వర్క్ చేయగలమని చెప్పి ఇన్ఫార్మ్ చేసాము.
అంటే గతంలో కట్టిన బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో దానికి కల్వర్ట్లు ఏవైతే కట్టుకున్నారో వాటి మాటను పక్కన పెడితే ఇప్పుడు నూతనంగా కల్వర్ట్లు కడుతున్నారు, బిల్డింగులు ఎంక్లోజ్మెంట్స్ చేస్తున్నారు. దానికేమో మీ దగ్గర పర్మిషన్లు తీసుకున్నామని అంటున్నారు. దీనికి సంబంధించి ఇటీవల కాలంలో టీ టైం ఆపోజిట్లో, లింగంపర్తి రోడ్లో ఉన్న టీ టైం ఆపోజిట్లో నూతన బిల్డింగ్ నిర్మాణం అవుతుంది. అక్కడ కల్వర్ట్ కట్టారు. మీ దగ్గర పర్మిషన్ తీసుకున్నాం అన్నారు, పర్మిషన్ వచ్చిందా?
ఆ! పర్మిషన్ అయితే రాలేదండి. మేము పర్మిషన్ కూడా ఇవ్వలేదు. మేము ఎళ్లి అబ్జెక్షన్ కూడా చేసామండి దాన్ని. అయితే దాన్ని ఆఫ్ చేస్తామని చెప్పారు. మరది మా వోళ్ళెళ్ళిన మా లస్కర్స్‌ని పంపించినప్పుడు ఆపేస్తామని చెప్పారండి.
అంటే పూర్తిగా నిర్మాణం జరిగిపోయింది. ఇవాళ మేము చూసాం. ఇవాళ ఏదైతే అధికార న్యూస్ ఉందో అక్కడికి వెళ్ళి పరిశీలించడం జరిగింది.
ఓకే అండి.
అక్కడ పూర్తిగా అలవాటు కట్టేశారు. అలాగే బిల్డింగ్ కూడా అందరికన్నా కూడా ఎదరకు వచ్చి కాలువ మీదకి వచ్చి కట్టడం జరిగింది. మరి దీని పరిస్థితుల్లో మీరు ఆ కలవట్టుని ఏం చేస్తారు?
అది మేము రెవెన్యూకి రాసి సర్వే చేపిచ్చి మా కాలంలో ఉంటే మాత్రం ఖచ్చితంగా తీపిచ్చేస్తామండి దాన్ని.
అంటే మీరు చెప్పినా కూడా వాళ్ళు కలవట్టు ఆపలేదు కదా.
అవునండి.
మరి అలాంటప్పుడు దాన్ని మీరు మీ చేతిలోకి తీసుకుని ఆపే పరిస్థితి ఉంది కదా.
మా చేతుల్లోకి ఉందండి. యాక్చువల్‌గా ఎంక్రోచ్‌మెంట్ యాక్ట్ ప్రకారం అయితే రెవెన్యూ డిపార్ట్‌మెంట్ ఖచ్చితంగా ఉండాలండి. వాళ్ళు ఉండాలి, పోలీస్ సిబ్బంది ఉండాలి. వీళ్ళందరూ సమక్షంలోనే ఎంక్రోచ్‌మెంట్స్ అయితే తీపిచ్చాలండి.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఎన్క్రోచ్మెంట్స్ తీయాలంటే అదంతా, కానీ ఆల్రెడీ మీరు చెప్పినప్పటికీ కూడా బిల్డింగ్ ఓనర్ కట్టాడంటే మరి దాన్ని మీరు ఎలా తీసుకుంటారు?
అవునండి. అంటే మేము చెప్పామండి. చెప్పినంత వరకు వాళ్ళు ఆగలేదు. మేము కొంతమందైతే కొన్ని ఎంక్రోచ్‌మెంట్స్ ధర అయితే మా మీదే తిరగబడుతున్నారు. మీరెవరు మీరు చెప్పడానికి అన్నట్టు. మేము దాని మీద కూడా కంప్లెయింట్ చేసామండి. ఇలా మా మీదకి వస్తున్నారు. మేము ఎంక్రోచ్‌మెంట్స్ ఆపుతుంటే కాబట్టి మీరొచ్చి అంటే పోలీస్ డిపార్ట్‌మెంట్, రెవెన్యూ డిపార్ట్‌మెంట్ వచ్చి ఆపవలసిందని చెప్పి రాసామండి లెటర్స్.
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం వీళ్ళ పని వీళ్ళు చేస్తున్నప్పటికీ కూడా పనికి ఆటంకం కల్పిస్తూ ఎవరైతే ఈ యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తారో వాళ్ళే వీరి మీద తిరగబడడం కూడా జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఆఫీసర్స్ చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పోలీసు సిబ్బందికి కూడా తెలియపరచడం జరిగిందని చెప్పేసి వీళ్ళు అనడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ కాలువలు ఏవైతే ఉన్నాయో ఈ కాలువల గుండా రైతులకు 6096 ఎకరాలకు నీరెళ్లే పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి రైతులు ఒక పక్కన గగ్గోలు పెడుతున్నా కూడా రైతులు అధికారులు వెళ్ళి అక్కడ తప్పుడు కన్స్ట్రక్షన్స్ ఆపండి, ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడానికి లేదంటే మేము పర్మిషన్ పెట్టుకుంటాము, మీరెవరు ఆపడానికని వీళ్ళ మీద తిరగబడడం కూడా జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఏఈఈ గారు చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ రైతులకు నీరు అందించే ఈ కాలువల్ని తప్పనిసరిగా వాటి మీద ఉన్న పాత ఎంక్లోజ్మెంట్స్ని ఇప్పుడు నూతనంగా నిర్మిస్తున్న ఎంక్లోజ్మెంట్స్ని కూడా తప్పనిసరిగా వీళ్ళు అదుపు చేసి రైతులకు నీరు అందే విధంగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ కెమెరామెన్ రాచర్ల రమేష్తో అధికార న్యూస్.